గుంటూరు పార్లమెంటు పరిధిలో కాపులు మొత్తం రెండు లక్షల డెబ్బై ఐదు వేల పైచిలుక ఉండగా ఇప్పటి వరకు కాపులకు ఎక్కడ ప్రాధాన్యత కల్పించకపోవడం బాధాకరమని జేఏసీ కాపు సంఘ నాయకులు వ్యాఖ్యానించారు. గుంటూరు స్థానిక అరండలపేటలోని ఓ హోటల్లో గుంటూరు జిల్లా కాపు నాయకుల విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గుంటూరు పరిధిలో ఉన్నటువంటి తూర్పు పశ్చిమ నియోజకవర్గంలో రాజకీయాలను శాసించే అధికారం కాపులకి ఉందని, అయితే అధికారం ఇప్పుడు వరకు కాపులకి ఇవ్వలేకపోవటం బాధాకరమని తెలిపారు. పార్లమెంటు పరిధిలో ఒక్క సీటైనా కాపులకు కేటాయించారా అని ప్రశ్నించారు. మూడు పార్టీలు అయినటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ కలవటం సంతోషకరమే. అయితే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పురంధేశ్వరి చొరవ తీసుకుని గుంటూరులో పొత్తులో భాగంగా మూడు పార్టీలకు సంబంధించిన కాపు కులానికి చెందిన వ్యక్తికి పార్లమెంటు సీటు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పీవీఆర్ కాపునాడు రాష్ట్ర నాయకులు సంకటి లక్ష్మణరావు, కాపు జేఏసీ చైర్మన్ కమ్మాల శ్రీనివాసు నాయుడు, కాపునాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎర్రగోపు నాగేశ్వరరావు, బాబురావు, శ్రీనివాసరావు, రంగారావు, సుబ్రహ్మణ్యం, కాపు సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముందుగా మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం గుంటూరు పార్లమెంటు పరిధిలో రెండు లక్షల డెబ్బై వేలు జనాభా కలిగినటువంటి కాపులకు పార్లమెంటు పరిధిలో ఒక్క సీటు కూడా కేటాయించకపోవడం చాలా బాధాకరమైన విషయం. దానికోసమే డిమాండ్ చేస్తూ మాకు ఈస్ట్లో కానీ అలాగే పశ్చిమ నియోజకవర్గంలో కానీ ఒక సీటు కాపులకి కేటాయించాలని పీవీఆర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగనే రాబోయే రోజుల్లో ఎవరికైతే మా పొత్తు నియోజకవర్గంలో మా పొత్తులో ఉన్నటువంటి టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీకి కానీ ఎవరికి ఇచ్చినా పూర్తిగా సహకరిస్తాం. ఈ యొక్క విషయాన్ని గమనించి ఈ పొత్తులో భాగంగా పార్టీలన్నీ కాపులకి ఒక సీట్ ఇవ్వాలని కోరుతూ అందరికీ నమస్కారం.
చేసినామండి. నేను మిర్యాల వెంకటరావు కాపునాడు రాష్ట్ర ఉపాధ్యక్షుడు. నేను ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య కారణం, ఇందాక సోదరులు లక్ష్మణారాయణ చెప్పినట్టు జనసేన, టీడీపీ, బీజేపీ కల కలయికని అన్ని కాపు సంఘాలు కూడా మేము ఆహ్వానిస్తున్నాం. అయితే దాంట్లో భాగంగానే మాకు ఆ మూడు పార్టీల నుంచి, వేరే పార్టీల మేము వేరే పార్టీలు మేము అడగం, మాకు ఆ మూడు పార్టీల నుంచి ఒక సీటు ఎవరికి ఇచ్చినా పర్లా, ఏ పార్టీ తీసుకొని ఇచ్చినా పర్లా, కాపులకు ఇవ్వవలసిందిగా మా అందరి యొక్క ఆకాంక్ష. అదే మేము కోరుకునేది కూడా. దానికి పార్టీ పెద్దలందరూ కూడా సహకరించి ఏదో ఒక సీటు మాకు కేటాయిస్తారని మరొకసారి కాపు సంఘాలందరూ జేఏసీ తరఫున పార్టీ అధినాయకుల్ని పవన్ కళ్యాణ్ గారిని కానీ, అదే చంద్రబాబు నాయుడు గారు కానీ, అదే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు.
నా పేరు అమ్మా శ్రీనివాస్ నాయుడు, రాష్ట్ర కాపు జేఏసీ చైర్మన్. ఈ రోజున మన ఉమ్మడి జిల్లా కానీ లేదంటే విడిపోయిన గుంటూరు జిల్లాలో కానీ ఈ రోజున రెండు లక్షల డెబ్బై వేలు పైచిలుకు కాపు కమ్యూనిటీ యొక్క ఓట్ బ్యాంక్ ఉంది. ఈ ఓట్ బ్యాంక్ని ఓటుగానే వాడుకుంటున్నారు కానీ రాజ్యాధికారంలో ఎక్కడా కూడా మాకు షేర్ ఇవ్వట్లేదని చాలామంది బాధపడుతున్నారు. ఈ రోజున టీడీపీ కానీ, జనసేన కానీ, అదేవిధంగా బీజేపీ కానీ ఈ ఉమ్మడి పొత్తులో ఎవరికి ఇచ్చినా కానీ ఈ నియోజకవర్గంలో మేమందరం కూడా కాపు సంఘాలే కాదు, బీసీలు కానీ మైనార్టీలు కానీ వాళ్ళందరూ కూడా మాకు పూర్తిగా సపోర్ట్ ఇస్తున్నారు. దయచేసి దీన్ని అధిష్టానం వారు కొద్దిగా దృష్టిలో పెట్టుకొని వన్ టౌన్ కానీ టూ టౌన్ కానీ ఈ ఏడు నియోజకవర్గాల్లో ఎక్కడైనా కానీ ఒక సీటు కాపులకి కేటాయిస్తా.